చెరువు, గూడూరు చెరువుని ఈవినింగ్ ఒక రిక్రియేషన్ ప్లేస్ లాగా చేయాలని లెవెల్ చేసి, బెంచెస్ వేసి, లైటింగ్ వేసి, డ్రింకింగ్ వాటర్ వేస్తే మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్కి బాగుంటున్నాను. It's a pleasant place.
Yeah.
10 పనులు చేసి పెట్టాను అక్కడ. నా సొంత నిధులతో దాదాపు 1 క్రోర్ పైచిలుకు నా పిల్లలు ఇస్తే దాంతో ఈ బ్యూటిఫుల్ క్లాక్ టవర్ కట్టించాను. అబౌట్ 50 lakhs ప్లస్ అలా అవుతుంది.
అవును సార్, చెప్పారు.
ఆ తర్వాత 5-6 విగ్రహాలు పెట్టించాను.
యా.
జ్యోతిబా ఫులే, తను సతీమణి సావిత్రి గారు, ఆ తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్, తర్వాత వివేకానందుడు, జగజ్జీవన్ రామ్ అండ్ మదర్ తెరేసా. కండలేరు క్రీక్లో, that Momidi, Varagali ఆ ప్రాంతంలో అది సముద్రానికి ఆ క్రీక్కి దగ్గర ఉండిపోవడం వల్ల ఊర్లు కొంచెం కొంచెం కరిగిపోతున్నాయి. దానికి వర్షాలకి, ఆ హై టైడ్స్కి, లో టైడ్స్కి, డ్రైన్స్కి. సో వాళ్ళు బౌల్డర్స్ అడుగుతున్నారు బోత్ ఇవి కాపాడుకోవడానికి. సో అది కూడా నేను బౌల్డర్స్ వేస్తే ఆఫ్ చేస్తాను. తర్వాత అంతకంటే ముఖ్యంగా గూడూరులో సిలికా మైన్స్ ఎక్కువ ఉన్నాయి గూడూరులో. అలాగే క్వార్ట్స్ వచ్చేసేసి గూడూరు రూరల్ మండలంలో. దానికి నేనేమనుకుంటున్నానంటే, మా ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు చూశాను, నేను చేశాను కూడా. కోఆపరేటివ్ సొసైటీస్ పెట్టి గ్రామ సభలు అప్రూవ్ చేసేటట్టు కోఆపరేటివ్ సొసైటీ మెంబర్స్ ఎవరు ఉంటారంటే బీసీలు, ఎస్సీలు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఉంటారు, 20 20 20 ఉంటారు, వాళ్ళు చేసుకుంటారు.